నమస్తే, MTV telugu digital media. ఎన్నికలు సంగ్రామం స్టార్ట్ అయింది. ఎన్నికల షెడ్యూల్ రేపు లేదు ఎల్లుండు అధికారికంగా ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ప్రకటించనుంది. పద్దెనిమిది నుండి నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ కాబోతుంది. ప్రప్రథమంగా పద్దెనిమిదో తేదీన ఎన్నికల షెడ్యూల్ వచ్చిన మొదటి రోజు పద్దెనిమిదో తేదీన ఏలూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆళ్ల నాని గారు నామినేషన్ దాఖలు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నామినేషన్ వేసినప్పుడు చాలా వినూత్నంగా ఇంటి దగ్గర నుండి ఏలూరులోని ప్రధాన కూడళ్ళు అంటే జిఎన్టీ రోడ్డు పై నుంచి ప్రధాన కూడళ్ళు కవర్ చేస్తూ మెయిన్ బజార్ మీదుగా కోటదిబ్బ మీద ఉన్న ఏలూరు తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్లు అందజేశారు. ఈసారి రేపు పద్దెనిమిదో తేదీన జరిగే ఆళ్ల నాని గారి నామినేషను సరికొత్తగా ఏలూరు నగరంలో ప్రధాన ప్రాంతాలన్నీ కవర్ చేస్తూ ప్రధాన ప్రాంతాల్లో ఆయా డివిజన్లకు సంబంధించిన కార్పొరేటర్సు, వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఆయా డివిజన్లో ఆ రోడ్లు ఆ ప్రాంతాల్లో ఉంటూ ఆళ్ల నాని గారు వెళ్తున్నప్పుడు వారికి స్వాగతం పలికే విధంగా ఒక సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ నామినేషన్ ప్రక్రియ నామినేషన్ ప్రక్రియ కార్యక్రమాన్ని అందరూ ఆకర్షించేలా కార్యక్రమం కొనసాగనుంది. మరి ఆ రోజు ఉదయం అంటే పద్దెనిమిదో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఆళ్ల నాని గారి ఇంటి దగ్గర నుంచి పార్టీ ముఖ్య నాయకులతో స్టార్ట్ అవుతారు. అక్కడ నుండి స్టార్ట్ అయ్యి శ్రీరామవరం శ్రీరామ్ నగర్ అంటే ఆళ్ల నాని గారు ఇంటి దగ్గరుండి శ్రీరామ్ నగర్ శ్రీరామ్ నగర్ నైన్త్ రోడ్ నుండి నైన్త్ రోడ్డు నైన్త్ రోడ్డు అదేవిధంగా డాక్టర్ వైఎస్ఆర్ సర్కిల్ అంటే Saint Therese Saint Ann's degree college సెంటర్లో ఉన్న డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహానికి ఆళ్ల నాని గారు పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తారు. మరో రెండు పంతొమ్మిది వందల తొంభై రెండులోనే ఆళ్ల నాని గారిని రాజకీయాల్లో ప్రవేశించి యువజన నాయకుడిగా ఆశీస్సులు అందించిన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ఆళ్ల నాని గారు పూలమాలలు వేసి నివాళులర్పించి అక్కడ నుండి స్టార్ట్ అయ్యి Lutheran church, Aminapeta Lutheran church దగ్గరకు వచ్చి అక్కడ నుంచి you turn తీసుకుని అశోక్ నగర్ పిల్లర్ మీదుగా అశోక్ నగర్ బ్రిడ్జి డౌన్ నుండి డీమార్ట్ రోడ్లోకి వెళతారు. డీమార్ట్ రోడ్ నుండి డీమార్ట్ రోడ్ నుండి Subbamdevi school centre, Subbamdevi school centre మీదుగా, అంటే బాలయోగి వంతెన యువతల వైపు ఉన్న సుబ్బందేవి స్కూలు రోడ్డు ప్రధాన ప్రధాన రోడ్లో, అదేవిధంగా చేపల తూము సెంటరు, అదేవిధంగా A K G A K G centre A K G school centre touch చేస్తూ అక్కడ నుండి ఆదివారపేట మార్కెట్, అదేవిధంగా శివాలయం స్ట్రీట్, నూకాలమ్మ టెంపుల్ నూకాలమ్మ టెంపుల్, అదేవిధంగా A S R stadium centre. A S R stadium centre అంటే ఆదివారపేట మీదకి ఏడజీకి స్కూల్ దాటిన తర్వాత ఏఎస్ఆర్ సెంటర్ నుండి అక్కడ నుండి ఓవర్ బ్రిడ్జి మీదుగా ఓల్డ్ బస్ స్టాండ్కి వస్తారు. ఓల్డ్ బస్ స్టాండ్ నుండి మళ్ళా బిర్లా భవన్ సెంటర్, బిర్లా భవన్ సెంటర్ నుండి బిర్లా భవన్ సెంటర్ నుండి కన్నయ్య పార్క్, అందరికీ నోటెడ్ మూడు కోడళ్ళ సెంటర్ అది కన్నయ్య పార్క్ సెంటర్ నుండి, అదేవిధంగా మెయిన్ బజార్ పెద్ద గడియారం సెంటరు, అక్కడ నుండి కోటదిబ్బ వద్ద ఉన్న ఎంఆర్ఓ కార్యాలయానికి చేరుకుని రిటర్నింగ్ అధికారికి పద్దెనిమిదో తేదీ ఒంటి గంటకు ముహూర్తం ప్రకారం ఏలూరు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఎం ముక్కంటి గారికి ఏలూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆళ్ల నాని గారు నామినేషన్ పత్రాలు దాఖలు చేస్తారు. మరి ఈ ప్రక్రియ సహజంగా లా గత సంవత్సరం కంటే ఈ ఏడాది డిఫరెంట్గానే ప్లాన్ చేశారు. మరి ఏలూరులోని దాదాపుగా టూ టౌను, వన్ టౌన్ ప్రాంతాల్లో ప్రధాన రహదారులు, ప్రధాన ప్రాంతాల్లో ఆళ్ల నాని గారి యొక్క నామినేషన్ విజయోత్సవ ర్యాలీ అనుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే నామినేషన్ భారీ ర్యాలీ అంటే క్యాడర్తో, కార్యకర్తలతో, అదేవిధంగా ఆయా ప్రాంతాలు ఏమైతే పంతొమ్మిది పాయింట్లు పెట్టారో ఈ పంతొమ్మిది పాయింట్లలో కూడా ప్రతి పాయింట్లో ఆ ఏరియా సంబంధించిన కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎక్కడికక్కడే పూల వర్షం కురిపించడానికి పార్టీ నాయకులందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నినాదమే సిద్ధం, మేమంతా సిద్ధం. అలా అదేవిధంగా ఆళ్ల నాని గారు కూడా సిద్ధం అంటూ ఉదయం తొమ్మిది గంటలకు బయలుదేరుతున్నారు. మేమంతా సిద్ధం అంటున్నారు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు. మరి ఈ వినూత్నంగా జరుగుతున్న ఈ యొక్క భారీ ర్యాలీలో ప్రతి ప్రాంతంలో ప్రతి ఒక్కరిని ఆళ్ల నాని గారు పలకరిస్తూ వారికి ముకుళిత హస్తాలతో అభివాదం చేస్తూ పాదయాత్రగా. ఆళ్ల నాని గారు ఎప్పుడు చేసినా, ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా పాదయాత్రకే ప్రాధాన్యత ఇస్తారు. వాహనాల మీద వెళ్ళటం, వా బైక్ ర్యాలీ అలాంటి వాటికి ఆళ్ల నాని గారు దూరం. పాదయాత్ర చేసుకుంటూ వెళితే ప్రజలను స్వయంగా కలవచ్చు, ప్రతి ఒక్కరితో మాట్లాడవచ్చు, ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించవచ్చు. చిన్న పెద్ద తేడా లేకుండా వృద్ధులు సైతం మధ్య మధ్యలో ఆశీర్వదించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అన్ని చోట్ల ఈ పంతొమ్మిది పాయింట్లో ప్రతి చోట్ల కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు, సన్నిహితులందరూ కూడా ఆళ్ల నాని గారి యొక్క నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడానికి చాలా ఆసక్తికరంగా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పద్దెనిమిదో తారీఖున ఏలూరు చేరుకోబోతున్నారు. ఆళ్ల నాని గారు నామినేషన్ ర్యాలీని ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా అది ఒక విజయోత్సవ ర్యాలీగానే అభివర్ణించే విధంగా ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. మరి ఆళ్ల నాని గారు నామినేషన్ ప్రక్రియ మరి ఒంటి గంటకి ముహూర్తం ఫిక్స్ చేశారు. ఒంటి గంటకి ఏలూరు తహసీల్దార్ కార్యాలయానికి చేరుకోవాలి. ఆ విధంగానే రూట్ మ్యాప్ చెక్ చేశారు. అన్ని రూట్లో కూడా ఎక్కడ ప్రజలకి ఇబ్బంది లేకుండా, ఆ యొక్క ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ముందస్తుగానే పోలీస్ ట్రాఫిక్ విభాగం కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తుంది. ఏదేమైనా ఈ నెల పద్దెనిమిదో తారీఖు తొలి రోజు ఎన్నికల షెడ్యూల్ విడుదల విడుదలైన తొలి రోజున ఆళ్ల నాని గారు తన నామినేషన్ పత్రాలను నామినేషన్ దాఖలు చేయడానికి భారీ ఎత్తున ర్యాలీగా ప్రజలను కలుసుకుంటూ నామినేషన్ పత్రాలను అందజేయడానికి అందరూ ఆశీస్సులు తీసుకుని ముందుకు వెళ్ళబోతున్నారు. మరి ఆళ్ల నాని గారి నామినేషన్ ప్రక్రియ విజయవంతంగా మరి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు భావిస్తున్నట్టుగా విజయోత్సవయాత్రగానే కొనసాగాలని ఆకాంక్షిస్తున్నారు. మరి ఈ విధంగానే ముందుగానే మరి ఆళ్ల నాని గారి యొక్క నామినేషన్ ర్యాలీ విజయవంతం కావాలని, అదేవిధంగా MTV telugu డిజిటల్ మీడియా తరపున కూడా ఆళ్ల నాని గారికి ముందుగానే ముందుగానే వారికి ఈ నామినేషన్ విజయోత్సవ సారీ ఈ నామినేషన్ కార్యక్రమం విజయవంతంగా కొనసాగాలని చెప్పి MTV telugu డిజిటల్ మీడియా కూడా ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తుంది. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.